వాల్మీకులందరూ ఐక్యంగా ఉండి మన వాల్మీకి ముద్దుబిడ్డ అయినటువంటి ఆకుల రామిరెడ్డి తనయుడు రాఘవేంద్రరెడ్డిని గెలిపించాలని కోరుతూ కోసిగి వాల్మీకి సర్కిల్లో కర్నూలు జిల్లా కోసిగి మండల యూత్ వందలాది మంది ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా కొంతమంది వాల్మీకి యువకులు మాట్లాడుతూ దళవయ్య రామయ్యను గత రెండు వేల తొమ్మిదిలో ఆయనను గెలిపించుకోలేకపోయాము. ఈసారైనా గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా రాఘవేంద్రరెడ్డిని గెలిపించాలన్నారు. కాగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ వాల్మీకులపై గౌరవించి మన వాల్మీకి ముద్దుబిడ్డకు తెలుగుదేశం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. కావున నియోజకవర్గంలో ఉండే వాల్మీకులు, బీసీలు అంతా కలిసి ఆయన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని యూత్ అన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి తెలుగుదేశం యూత్ నాయకులు వందలాది మంది పాల్గొన్నారు.
శుభ సందర్భంగా నారా చంద్రబాబు గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సభ నిర్వ నిర్వహిస్తున్నాము. ఈరోజు వాల్మీకులు గర్వించదగ్గ విషయం ఈరోజు, ఎందుకంటే మన మంత్రి నియోజకవర్గంలో వాల్మీకులు అధిక సంఖ్యలో ఉన్నాము. ఈరోజు అధిక సంఖ్యలో ఉన్న వాల్మీకులకి గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఒకసారి ఏమో స్టార్టింగ్ మన మంత్రాలయ నియోజకవర్గం ఏర్పడినప్పుడు రెండు వేల తొమ్మిదిలో నలభై రామయ్యకి సీట్ రావడం జరిగింది. ఆ రోజు అనుకోకుండా మా వాల్మీకులు ఆయన గెలిపించుకోలేకపోయినాము. ఈరోజు మళ్ళా ఈ సుదీర్ఘ పది సంవత్సరాల తర్వాత ఈ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు మా వాల్మీకులు గుర్తించి ఈరోజు వాల్మీకులకి బీసీ టికెట్ కేటాయించడం జరిగింది. ఈరోజు ఈ బీసీ టికెట్ ఏదైతే కేటాయించినారో మన చంద్రబాబు నాయుడు వాళ్ళ ఆయనకి గిఫ్ట్ కింద ఈ మంత్రి నియోజకవర్గంలో బీసీ వాల్మీకులకి టికెట్ ఇచ్చినాడు కాబట్టి మనము ఈ గిఫ్ట్ కింద ఆయనకి ఎమ్మెల్యే సీటు గిఫ్ట్ గెలుపొంది ఆయనకి గిఫ్ట్ కింద ఇవ్వాలని మన ప్రతి ఒక్క వాల్మీకులు ఈ విష ఈ విషయాన్ని కట్టుబడి కట్టుబడి దాన్ని ఒక గట్టిగా బలంగా తీసుకొని ముందుకు సాగి ప్రతి ఇంటింటికి పోయి వాల్మీకులు ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈరోజు వాల్మీకులు ఏ విధంగా నష్టపోతున్నామో, ఏ విధంగా మనము వెనకబడిపోయినామో అనే విషయాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లి ఈరోజు వాల్మీకులకి బీసీ బీసీ టికెట్ వచ్చింది కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొంది ఆయనకి చంద్రబాబు నాయుడుకి అయితేనేమి రాఘవేంద్ర రాఘవేంద్ర రెడ్డి గారికి ఒక మద్దతుగా నిలబడి ముందుకు సాగాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మంత్రాలయ నియోజకవర్గంలో నియోజకవర్గం నుంచి నాలుగు మండలాలకు సంబంధించిన వాల్మీకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు మా మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మాధవరం రాఘ రాఘవేంద్ర రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ఒక రెండు రెండు ముక్కలు మన సూర్య వీరేశన్ మాడవలసిందిగా కోరుతున్నాను.
జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం, రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం.
ఈ మండల వాల్మీకిల సమావేశం ముఖ్య కారణం ముఖ్య కారణం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రాఘ రాఘవేంద్ర రెడ్డి గారిని గెలిపించాలని ఈ వాల్మీకి మండల అసోసియేషన్స్ నుండి కోరు కోరడం జరిగింది. ప్రతి ఒక్క వాల్మీకి నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క వాల్మీకులు రాఘవేంద్ర రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలని ఈ కోసిగి మండల వాల్మీకుల తరఫున కోరుతున్నాం.
టీడీపీ జనసేన అభ్యర్థి మంచాల రాఘవేంద్ర రెడ్డి గారికి రాఘవేంద్ర రెడ్డి గారికి టికెట్ ఇస్తున్న- వచ్చినందుకు మా వాల్మీకి అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతకు ముందే రెండు వేల తొమ్మిదిలో మన వాల్మీకి ముద్దుబిడ్డ దళవారామయ్య గారికి వచ్చింది. అప్పుడు ఏమో తెలియకుండా మనం పార్టీ సింబల్ చూసి మనం ఓటు వేసినాము. ఈ సాధన మనం అంతా వాల్మీకులు ఐక్యంగా ఉండి రెండు వేల రెండు వేల రెండు వేల తొమ్మిదిలో చేసిన తప్పును మళ్ళీ ఇప్పుడు చేయకూడదని నా- చెప్తున్నాము. కాబట్టి ఈ సాధన మనం అత్యధిక మెజారిటీతో, లక్ష మెజారిటీతో మనం గెలిపించుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.